స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళు, వచ్చిన తర్వాత కాంగ్రెస్ కమ్యూనిస్టులు సంఘ్ కోసం బోల్డంత అర్పించుకున్నాయి. 1948లో ఆర్ఎస్ఎస్కు చట్టబద్ధత కల్పించడం కోసం కాంగ్రెస్ చాలా సహాయం చేసింది, గాంధీ హత్య పేరుతో నిషేధం పెట్టి. అంతకుముందు దేశం మొత్తం మీద 78 మంది స్వయం సేవకులుంటే 1948 తర్వాత లక్షలకు చేరింది. అట్లానే ఆర్ఎస్ఎస్ రాజ్యాంగబద్ధమైన సంస్థ అని కాంగ్రెస్ వల్లే ప్రజలకు తెలిసింది. గురూజీ దేశమంతటా విస్తృతంగా పర్యటించి ప్రజల ముందు వాస్తవాలు ఉంచడమే కాకుండా శాఖలు బాగా పెరిగినాయి ఆ టైంలో. అట్లా కాంగ్రెస్ పుణ్యం కారణంగానే జనసంఘం మొదలైంది. ఇక ఆ తర్వాత నెహ్రూ ఆర్ఎస్ఎస్ను తిట్టి తిట్టి ప్రజల్లో ఆసక్తిని పెంచాడు. దానికి తోడు రిపబ్లిక్ డే పరేడ్కు కవాతు చేయడానికి జీవిత చరమాంకంలో ఆర్ఎస్ఎస్ను ఆహ్వానించి కొంత పాపాన్ని కడిగేసుకున్నాడు. అంతలా ద్వేషించే సంస్థను నెహ్రూ ఎందుకు రిపబ్లిక్ డే పరేడ్కు పిలిచాడా అని సందేహం తీర్చుకోవడానికి ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయిన కాంగ్రెస్ వాళ్ళు తిరిగి మళ్ళీ కాంగ్రెస్కు వెళ్ళలేదు. ఇందిరాగాంధీ కూడా ఆర్ఎస్ఎస్కు చేసిన సేవ అంతా ఇంత కాదు. సంఘం మీద ఎమర్జెన్సీ సమయంలో నిషేధం విధించి సత్యాగ్రహాలు చేయించి ప్రధాని ఉద్యోగాన్ని ఆర్ఎస్ఎస్ ఎట్లా ఊడగొట్టగలదో ప్రజలకు పరిచయం చేసింది.